అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. చుట్టూ చీకటిగా ఉంది. నన్నెవరో వెంబడిస్తున్నారు. నేను ఫాస్ట్గా ముందుకు నడుస్తున్నాను. అప్పుడు టైం దాదాపు రాత్రి పదకొండు కావస్తుంది. ప్రాజెక్ట్ సబ్మిషన్కి రేపే లాస్ట్ డేట్ కావడంతో అంతా చెక్ చేసే వెళ్ళమని బాస్ ఆర్డర్. పని ముగిసేసరికి ఈ టైం అయింది. ఆఫీస్ నుంచి మా ఇంటికి స్కూటీపై వెళ్ళడానికి దాదాపు గంటన్నర పైన పడుతుంది. నా కర్మకాలి ఈ బండి ఏదో ట్రబుల్ ఇచ్చి ఆగిపోయింది. నేను స్కూటీని నడుపుకుంటూ వెళ్తున్నాను. ఎవరో నలుగురు నా వెంట పడుతున్నారు. నాకేమో టెన్షన్ పెరిగిపోతుంది. అలా ముందుకు వెళ్తూ ఉండగా దీపపు కాంతిలా వెలుగుతున్న ఒక స్ట్రీట్ లైట్ వెలుతురికి మెరుస్తూ కనిపించింది ఒక ఇల్లు. ఆ వెలుతురులోకి వెళ్ళాలని వేగంగా నడుస్తూ ఉండగా ఎవరికో ఢీ కొట్టేశాను. అంతే, అదుపు తప్పి చేతిలో ఉన్న బండిని వదిలేశాను. ఆ వ్యక్తి నన్ను తన గుండెలకు హత్తుకుని నా తలపై చేత్తో నిమురుతూ తన స్పర్శ ద్వారా నాకు ధైర్యాన్నిస్తున్నాడు. అతని గుండె చప్పుడు వింటూ కొద్దిసేపటికి నా గుండెల్లో గుబుక్కుమంది. అంతే, వెంటనే అతన్ని వదిలి దూరం జరిగాను. ఎవరో తెలియని ఒక అజ్ఞాత వ్యక్తి కౌగిల్లో ఇంత హాయి, ఇంతకు ముందే అతని సాన్నిహిత్యం ఎరిగినట్లు మదిలో అలజడి. నేను తన దాన్నే అనే భావన నాకు కలగడమేంటని ఆలోచిస్తూ ఉండిపోయాను. అతను తలపై క్యాప్ పెట్టుకుని ఉన్నాడు. నాకు అతని ఫేస్ కనిపించట్లేదు. అక్కడున్న వెలుతురికి మనిషున్నాడని కనిపించడమే ఎక్కువ అనుకుంటా. కింద పడ్డ నా స్కూటీని పైకి లేపి పక్కన ఉంచాడు. నా చేయి పట్టుకుని ఎదురుగా ఉన్న ఇంట్లోకి తీసుకెళ్తున్నాడు. అయోమయంగా అతని చేతిలో చేయి కలిపి అతని వెంట నడుస్తున్నాను. ఒక పరాయి మగవాడు నన్ను ముట్టుకుంటుంటే అసలు కోపమే రావట్లేదెందుకని? అలా ఆ ఇంట్లోకి తీసుకువెళ్ళి నన్ను కూర్చోబెట్టాడు. నాకేం అర్థం కావట్లేదు. వాళ్లతో ఏదో మాట్లాడి నన్ను అప్పగించి నా కంటి ముందు నుంచే మాయమైపోయాడతను. ఛ, తన ఫేస్ చూడడం మిస్ అయ్యాను. మా అన్నయ్యకి ఫోన్ చేసి అడ్రస్ చెప్పి ఇక్కడకు రమ్మన్నాను. తను బయలుదేరాడు. ఆ మనుషులంతా తమ కూతుర్లా అపురూపంగా చూస్తున్నారు నన్ను. కూర్చోబెట్టి నాకు మంచినీళ్లు ఇచ్చి ఆ సమయంలో భోజనానికి సిద్ధం చేసి మా అమ్మ వలె నా చేత బలవంతంగా ఎక్కువ మోతాదులో తినిపించేస్తూ నా ఆకలిని తీర్చారు. ఇంతలో మా అన్నయ్య వచ్చాడు. వారందరికీ కృతజ్ఞతలు చెప్పి బయటకు వచ్చాము. నేను అన్నయ్య బైక్ దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను. అదిగో మళ్ళీ కనిపించాడు ఆ టోపీ పెట్టుకున్న వ్యక్తి. ఈసారి మా అన్నయ్యతో మాట్లాడుతున్నాడు. మా అన్నయ్య కూడా నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అతను నాకు ఎదురుగా నిలబడి ఉన్న అతని వెనక భాగం మాత్రమే కనిపించేలా నిలబడి మాట్లాడుతున్నాడు. ఈసారి కూడా అతన్ని చూడలేకపోయాను. తరువాత మా ఇంటికి వెళ్ళిపోయాము. ఆ రాత్రి జరిగిన అతని పరిచయం, ఆ ఇంటి మనుషులు నాపై చూపించిన ఆప్యాయతను మర్చిపోవద్దని నా బుర్ర పదే పదే వారి గురించి ఆలోచించేలా చేస్తూ నాకు నిద్రకు గొడవ పెట్టి వెళ్ళిపోయింది. ఎప్పటికో తెల్లవారుజామున పడుకున్న నేను నలతగా నిద్రలేచాను. టైం ఏడు ముప్పై నిమిషాలని చూసి ఆఫీస్కి ఆలస్యమైపోతుందని కంగారుగా వాష్రూమ్కి పరిగెత్తాను. రెడీ అయ్యి బయటకు వచ్చి మెట్ల మీద నుంచి దిగబోయిన నాకు అక్కడి వాతావరణం ఎందుకో కాస్త భయం గొలిపింది. మా అమ్మ నన్ను చూసి, లేచావా? ఈరోజు ఆఫీస్కి లీవ్ పెట్టే బంగారు. ఎందుకమ్మా? నీకు ఒక మంచి సంబంధం వచ్చిందిరా, పెళ్ళికొడుకు వాళ్ళు పెళ్లి చూపులకు వస్తున్నారు అంటూ నా తల మీద చేత్తో నిమురుతూ అంది. నువ్వు అదృష్టవంతురాలివి కాబట్టే ఇంత మంచి సంబంధం నిన్ను వెతుక్కుంటూ వచ్చింది. ఇదిగో ఈ చీర కట్టుకుని తయారై ఉండు, మిగతా అలంకరణ నేను వచ్చి పూర్తి చేస్తాను అనగానే నా గుండెల మీద రాయి పడ్డట్టు అదిరిపడ్డాను. అమ్మా, నాన్నెక్కడా? మీ నాన్న నాకంటే సంతోషంగా ఉన్నాడమ్మా. బజారుకు వెళ్ళి స్వీట్స్ వగైరా తీసుకుని రావడానికి వెళ్ళారు. నల్లమొహంతో తయారవడానికి వెళ్ళాను నేను. నాన్నకు కూడా ఈ సంబంధం నచ్చింది అంటే ఇక ఆలోచించాల్సిన అవసరమే లేదు. కానీ నా మనసెందుకు ఒప్పుకోవట్లేదు? పదే పదే అతని ఆరాధన పొందమని నన్ను పురమాయిస్తుందేంటి? అతని కౌగిలి చెరసాల్లో ఒదిగిపొమ్మని నన్ను బలవంతంగా ఉసిగొల్పుతుందేంటి అంటూ గుండెలపై చేయి వేసుకున్నాను. ఒక్కటి మాత్రం అర్థమైంది నాకు. నా మనసు అతని అధీనంలోకి వెళ్ళిపోయింది. అందుకే ఈ సంబంధానికి కానీ పెళ్లి చూపులకు గానీ అంగీకరించలేకపోతుంది. ఈ అనుభూతిని ఏమంటారు? అదేదో క్రష్ అంటారుగా, అదా లేక ప్రేమ అనే సందిగ్ధంలోనే తయారయ్యాను. అమ్మ మరింత అందంగా అలంకరించి పనులు చూసుకోవాలని వెళ్ళిపోయింది. అద్దంలో నన్ను నేను చూసుకుంటూ పెళ్లి చూపుల గురించి టెన్షన్ పడుతుంటే ఈ సమయంలో ఈ ఆందోళన తగ్గాలంటే అతని వెచ్చని కౌగిల్లో ఇమడాల్సిందేనని సలహా ఇస్తుంది నా ప్రతిబింబం. దాని నోరు మూయించే పనిలో నిమగ్నమైన నేను అమ్మ పిలుపుతో తేరుకున్నాను. పెళ్లివారు వచ్చేశారు. నన్ను తీసుకువెళ్ళడానికి మా అన్నయ్య నా గదిలోకి వచ్చాడు. చిన్నప్పటి నుంచి నేను అన్నయ్య చాలా క్లోజ్. సో అమ్మా నాన్న కన్నా అన్నయ్యతోనే చనువెక్కువ. నేను అన్నయ్య చెయ్యి భయంతో గట్టిగా పట్టుకుని మెట్లు దిగుతున్నాను. కంగారు పడొద్దని కళ్ళతోనే ధైర్యం చెప్తున్నాడు అన్నయ్య. నాకు తెలియకుండానే నేను వాళ్లకు నచ్చకూడదని మనసులోనే దేవుడికి మొక్కుకుంటున్నాను. వచ్చిన వారికి కాఫీ ఇప్పించి వారి ముందు కూర్చోబెట్టారు నన్ను. వాళ్ళంతా నన్ను చూస్తున్నారనుకుంటా. వాళ్ళల్లో వాళ్ళే గుసగుసలాడుకుంటున్నారు. కనీసం తల కూడా ఎత్తి చూడట్లేదు నేను. అమ్మాయి అబ్బాయిని చూడడానికి ఇబ్బంది పడుతున్నట్లుంది. అమ్మాయిని అబ్బాయిని కాస్త ప్రశాంతంగా అలా చల్లగాలికి పంపితే వారి గురించి వారు తెలుసుకుంటారు అంటూ ఎవరో అన్నారు. ఆ మాటకు మరింత గాబరా పడిపోయాను నేను. ఆ మాట కోసమే ఎదురుచూస్తున్నట్లుగా అబ్బాయి లేచి నిలబడ్డాడేమో. నన్ను కూడా పైకి లేపి టెర్రస్ పైకి తీసుకెళ్ళమని చెప్పింది అమ్మ. నేను ముందు నడుస్తున్నాను, అతనేమో నా వెంట. పైకి వెళ్ళి తలదించుకుని నిలబడి ఉన్నాను. అతను నా ఎదురుగా ఉన్న కారణంగా కలవరంగా చీర కొంగును చేతులతో నలిపేస్తున్నాను. చాలాసేపటి నుంచి గమనిస్తూనే ఉన్న అతను నేనిక తలెత్తి మాట్లాడనని అనుకున్నాడో ఏమో, అమాంతం నన్ను తన కౌగిట్లో బంధించి నాకు సాంత్వన కలిగిస్తున్నాడు. అలవాటైన స్పర్శల అతని లాలన నన్ను మైమర్పించింది. నిశ్శబ్దంగా అతని గుండె చప్పుడు వింటూ ఉన్న నేను ఆశ్చర్యంగా తలపైకెత్తి అతని వైపు చూశాను. తల మీద క్యాప్తో నా వైపు నవ్వుతూ చూస్తున్నాడు అతను. నా ప్రమేయం లేకుండానే నోటి వెంట అప్రయత్నంగా నువ్వు అని అడిగాను. అతను నా వైపే చూస్తూ నా గుండె చప్పుడు వింటేగాని నన్ను గుర్తుపట్టలేదా తెంగరే అంటూ నవ్వుతున్నాడు. అంటే నువ్వు మాణిక్కా?
హా, అప్పుడు మాయమయ్యి ఇప్పుడు ప్రత్యక్షమయ్యావా అంటూ అలిగాను. మాణిక్ నన్ను బుజ్జగిస్తున్నాడు. చాలా సంవత్సరాల తర్వాత తనను చూడగానే మళ్ళీ అల్లరి పిల్లగా మారిపోయాను. మాణిక్ నా బోరింగ్ లైఫ్కి ఫుల్ స్టాప్ పెట్టడానికి వచ్చిన డోరేమాన్ లాంటివాడు. నాలోని అల్లరిని నాకు కొత్తగా పరిచయం చేసిన గనుడు. అవి ఎయిత్ క్లాస్ చదివే రోజులు. బాగా విసుగు పుట్టించే మ్యాథ్స్ క్లాస్ వింటున్న వేళ వినిపించిందొక గొంతు. అప్పటికే సగం కళ్ళు మూతపడుతుండగా అటువైపు చూశాను. May I come in ma'am అంటూ ఉత్సాహంగా అన్నాడు ఆ అబ్బాయి. ముఖంలో చలాకితనం, అందర్నీ ఆకర్షించగలిగే ప్రశాంతమైన మోమును చూస్తూ ఉండిపోయా. తను లోపలికి వస్తూ ఉన్నాడు. అది గవర్నమెంట్ స్కూల్ కనుక అడిగేవాడే లేడని మాకు కనీసం బెంచెస్ కూడా అలాట్ చేయలేదు. సో అందరం కిందే కూర్చోవాలి. అలా నా పక్కన చోటు ఖాళీగా ఉందని టీచర్ కూర్చోమనడంతో తను నా పక్కన కూర్చున్నాడు. Hi, I'm Manik. Hi Hamsika అంటూ చేయిచ్చాను. తను ఆఫ్ సిలబస్ అయ్యాక జాయిన్ అయ్యాడు కాబట్టి తనకు ప్రీవియస్ నోట్స్ ఇచ్చి ఏమైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండేదాన్ని. అలా మంచి స్నేహితులు అయ్యాం. రోజులు గడుస్తూ వచ్చాయి. ఒకరోజు క్లాస్ రూమ్కి వెళ్తుండగా సీనియర్స్ నన్ను ఏడిపించసాగారు. మాణిక్ కూడా క్లాస్కి వస్తూ నన్ను అక్కడ చూసి నా దగ్గరకు వచ్చాడు. అప్పటికే నా కళ్ళు వర్షిస్తున్నాయి. నన్ను తన బాహువుల్లో బందీ చేసి ఓదారుస్తున్నాడు. ఆ సమయంలో తన గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది. ఆ వయసులో ఆ ఫీలింగ్ పేరేంటో తెలియలేదు, కానీ నచ్చింది. పచ్చని పొలాల్లో వీచే చల్లటి పైరుగాల్లో ఉండే స్వచ్ఛత అతని కౌగిల్లో నాకు దొరికింది. తన ఓదార్పు కాస్త ఊరటనిచ్చేసరికి ఏడుపు ఆపగలిగాను. నన్ను అలా చూసి కోపంగా వాళ్లతో గొడవకు దిగాడు. నేనెంత ఆపినా తనాగలేదు. ఆ గొడవ చాప కింద నీరులా విస్తరించి మా హెడ్ మాస్టర్ వరకు వెళ్ళింది. ఇంకేముంది, సార్ మాణిక్ తండ్రిని పిలిపించాడు. వాళ్ళు వచ్చాక మాణిక్దే తప్పన్నట్టు క్రియేట్ చేశారు ఆ సీనియర్స్ అంతా. ఆ సీనియర్స్లో వాళ్ళ కొడుకు కూడా ఉన్నాడన్న పక్షపాతంతో ఇది బయటకు వస్తే తన కొడుకు ప్రవర్తన ముందుగానే తెలిసిన టీచర్స్ కూడా తననే సస్పెండ్ చేయమంటారని ఆ గొడవను కళ్ళారా చూసిన కొంతమంది విద్యార్థులు చెప్తున్నా వినిపించుకోకుండా హెడ్ మాస్టర్ మాణిక్ సర్టిఫికేట్ని తన తండ్రి చేతికిచ్చేసి స్కూల్ వదిలి వెళ్ళిపోమన్నాడు. ఎక్కడకు వెళ్ళినా ఊళ్ళో గొడవలు నెత్తిమీదకు తెచ్చుకుంటూ ఇలా స్కూల్స్ మారుతుంటాడని కోపంగా ఆయన కుటుంబంతో ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారు. మాణిక్ని నాకు దూరం చేసేశారు. అలా నాకు దూరమైన నా మాణిక్ ఇలా నా ముందుకొచ్చి దగ్గరయ్యాడు. అల్లరి చేస్తున్న నన్నే చూస్తూ నువ్వేం మారలేదు హంసి అన్నాడు. పాపం తనకేం తెలుసు, తను వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ అదే బోరింగ్ లైఫ్లోకి వెళ్ళిపోయానని. ఇదివరకు జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి నవ్వుతూ, అవునే, ఎంత పెళ్లి చూపులు ఇష్టం లేకపోతే మాత్రం కనీసం వచ్చిన పెళ్లి కొడుకును కూడా చూడవా రాక్షసి అంటూ గట్టిగా నవ్వుతున్నాడు. ఏంటో మాణిక్, రాత్రి నిన్ను కలిసినప్పటి నుంచి నా మనసెందుకో ఈ పెళ్లికి అంగీకరించలేకపోయింది. అవునా అంటూ నా గడ్డం పట్టుకుని, ఇంతకీ పెళ్లికొడుకు నచ్చాడా?
అంటూ సిగ్గుపడ్డాను. తను నన్ను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. మేమిద్దరం నవ్వుతూ వస్తూ ఉండేసరికి మా పెద్దవాళ్లకు విషయం అర్థమైపోయిందనుకుంటా. వాళ్ళు కూడా సంతోషంగా తాంబూలాలు పుచ్చుకున్నారు. నేను మాణిక్ కుటుంబాన్నంతా పలకరించాను. వాళ్ళు సంతోషంగా నన్ను ఆశీర్వదించారు. పక్కనే అన్నయ్య నవ్వుతూ చూస్తున్నాడు నా వైపు. నేను అన్నయ్య దగ్గరకు వెళ్ళి, ఏంటన్నయ్య నీకు ఇదంతా ముందే తెలుసా? తెలుసురా బంగారం, నిన్నే మాణిక్ చెప్పాడు. మరి నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు? ముందే చెప్తే కిక్కుండదు కదా హంసి అంటూ నవ్వుతూ నాన్న పిలిచేసరికి వెళ్ళిపోయాడు. మమ్మల్ని ఇద్దరిని అలా వదిలేసి ఎవరి సందడిలో వాళ్ళుండిపోయారింకా. మేమిద్దరం లాన్లోకి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటున్నాం. అవును, వీళ్ళంతా నీ ఫ్యామిలీనేనా? అవును బంగారం. అప్పుడైతే నువ్వెందుకు రాత్రి వీళ్ళ దగ్గర నన్ను వదిలి ఇక కనిపించకుండా వెళ్ళిపోయావు? నన్ను చూస్తే గుర్తుపడతావేమోనని అలా కనిపించకుండా ఫేస్ కవర్ చేసుకుని నీతో దాగుడు మూతలాడా. అబ్బో, నిన్ను పగలు చూస్తేనే గుర్తుపట్టలేకపోయా. అది కూడా నైట్ చూసి ఉంటే ఇంకేం గుర్తుపడతాను బాబు. ఒకవేళ గుర్తుపట్టేస్తే ఈ సర్ప్రైజ్ మిస్ అయ్యేదానివి కదా అంటూ చిన్నగా నవ్వుతున్నాడు మాణిక్. బాబోయ్, ఆ నవ్వును చూస్తే బహుశా అబ్బాయిలు కూడా కుళ్ళుకుంటారేమో, అంత బాగుంది. చాలా మారిపోయావు మాణిక్, చాలా పొడుగు కూడా అయ్యావు. లేకుంటే ఏతిలో ఉన్నంత హైట్ వరకే ఆగిపోమంటావా ఏంటి నీలాగా అంటూ నన్ను ఏడిపిస్తున్నాడు మాణిక్. నేనేం అంత పొట్టి కాదు, నీ భుజాల వరకు వచ్చాగా. ఒసే పిచ్చి, భుజాల వరకే వచ్చావు. నిన్ను ముద్దు పెట్టుకోవాలంటే ఎన్ని తంటాలు పడాలో నేను అంటూ నా బుగ్గ పట్టుకుని లాగుతున్నాడు. నేను కోపంగా చూశాను. పాపం తను మళ్ళీ నన్ను బుజ్జగించే పనిలో పడ్డాడు. నీకో విషయం చెప్పనా, నువ్వు కోపంలో కూడా చాలా అందంగా ఉన్నావు. Thank you. ఆ నాకు ఇంకో డౌట్. ఏంటి? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు? సడన్గా నా గురించి ఎలా తెలుసుకున్నావు? ఇంకెక్కడా, ఈ హైదరాబాద్లోనే ఉన్నాను. ఆ రోజు ఎంత చెప్తున్నా వినిపించుకోకుండా డాడ్ నన్ను తీసుకొచ్చి హాస్టల్లో వేశారు. అలా చదువుకుంటూ గ్రాడ్యుయేషన్ పూర్తయింది. అప్పటి నుంచే నీ గురించి తెలుసుకోవాలని చాలా చోట్ల వెతికాను. కానీ నీ అడ్రస్ ఎక్కడా దొరకలేదు. నా కోసం ఎందుకు వెతికావు? ఎందుకో నీకు తెలీదా? ఎందుకు అంటూ అయోమయంగా అడిగాను నేను. ఆ రోజు నన్ను నాన్న తీసుకెళ్తున్నప్పుడు కన్నీళ్లతో నన్ను చూశావు కదా, అందుకు. ఆ చూపుకి అర్థమేంటో తెలుసుకుందామని ఇన్నాళ్ళు వెతికాను. మరి తెలుసుకున్నావా? స్పష్టంగా అర్థమైంది. ఆ మాటకు సిగ్గుపడుతున్న నన్ను చూస్తూ దగ్గరకు జరిగి బుగ్గపై ముద్దు పెట్టబోయాడు. అతని సమీపానికి నా గుండె జల్లుమంది. చేతితో మృదువుగా తనను పక్కకు నెట్టాను. మాణిక్ మూతి ముడుచుకుని దూరం జరిగి కూర్చున్నాడు. అందరూ ఉన్నారు మాణిక్, ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? ముచ్చటపడి కాబోయే భార్యను ముద్దు పెట్టుకున్నాడు అనుకుంటారు. పెళ్ళయ్యాక పెట్టుకోవచ్చని కూడా అనుకోవచ్చేమో కదా దయ్యమా. నేను నవ్వి మళ్ళీ డౌట్ వచ్చి అతని చేతిపై వేలుతో గోకుతూ అన్నా. చెప్పు. ఇంకో డౌట్ వచ్చింది. రాకపోతే ఆశ్చర్యపడాలి గాని నువ్వు అడుగు. రాత్రి మీ ఇంటికి నేను వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ అంతా నేను ముందే పరిచయం ఉన్నట్లుగా ట్రీట్ చేశారేంటి నన్ను?
ఆ విషయం అర్థం కాక రాత్రంతా ఆలోచిస్తూ నిద్ర కూడా పోలేదు తెలుసా? ఓ అదా, నిన్ను వదిలి వచ్చినప్పటి నుంచి సందర్భం వచ్చినప్పుడల్లా నీ గురించి ఇంట్లో చెప్తుండేవాణ్ణి. అలా నువ్వు కొంచెం తెలుసు. నాకు చదువయ్యి ఉద్యోగం రాగానే పెళ్లి ప్రస్తావన తీసుకువచ్చారు. అప్పుడే చెప్పేశా, చేసుకుంటే నిన్నే చేసుకుంటానని, లేకుంటే అసలు పెళ్ళే చేసుకోనని. సో అప్పటి నుంచి సర్చింగ్ అన్నమాట నిన్ను. అలా నువ్వు ఇంకొంచెం తెలుసా వాళ్లకు. ఓ మరి నన్నెక్కడ చూసా? మీ ఆఫీస్ ముందు చూసా. మీ ఆఫీస్ దాటే మా ఆఫీస్కి వెళ్ళాలి. అలా ఒకరోజు నిన్ను ఫాలో చేశా. మీ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లే దారిలో మా ఇల్లు ఉన్నందున రోజూ కాపలాగా నీకు తెలియకుండా నీ వెంట వచ్చి నువ్వు సేఫ్గా ఇంటికి చేరుకున్నాక తిరిగొచ్చేసేవాణ్ణి. యాక్చువల్గా నిన్న కూడా నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నా. లేట్ అయ్యేసరికి వెళ్ళిపోయి ఉండొచ్చేమో అనుకుని కూడా ఎందుకో అక్కడే కూర్చుండిపోయా. అప్పుడు కనిపించా నువ్వు టెన్షన్గా. ఇంకా అంతా నీకు తెలిసిందేగా. నిజం చెప్పనా మాణిక్? ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు. నువ్వు చాలా ముదురువి బాబు, నాకు ముందే తెలుసుగా అని కన్నుకొట్టాడు. ఎంత ముదురువి కాకపోతే నైట్ మీ నాన్నని చూస్తే గుర్తుపడతానని ఆయన కూడా నాకు కనిపించకుండా మేనేజ్ చేస్తావు. హాహాహా, పక్కా ప్లాన్ ఉండాలమ్మా ఏది చేసినా అంటూ నవ్వుతున్నాడు. నేను కూడా అతని నవ్వులో నవ్వు కలిపాను. అవును, ముందే నన్ను కలిసి ఇదంతా చెప్పి ఉండొచ్చు కదా. అలా దొంగచాటుగా నన్ను ఫాలో అవ్వకపోతే చెప్పుండొచ్చు. కానీ నీ అంతట నువ్వే నన్ను కలిశాక నీ రియాక్షన్ చూసి అప్పుడు నీ ముందుకు రావాలనుకున్నా, అలాగే వచ్చా. ఇన్నాళ్ళైనా నన్ను ఇంకా మర్చిపోకుండా నా కోసమే వచ్చావంటే నువ్వు నిజంగా గ్రేట్ బాబు. Thanks madam అంటూ నన్ను చుట్టేశాడు మాణిక్. ఇంకో నెల రోజుల్లో ఒక మంచి ముహూర్తాన మా పెళ్లి కుదిర్చారు పెద్దలు. సో నేను హ్యాపీ, నా మాణిక్ హ్యాపీ, మొత్తంగా మా కుటుంబాలు కూడా హ్యాపీ. నేను మాణిక్ చేతిని పట్టుకుని భుజంపై తలవాల్చి తనతో పంచుకోబోయే జీవితం ఎంత మధురంగా ఉండబోతుందని ఊహిస్తుంటే నా బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.